మొదటి నవంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆంధ్ర జనసంఘం పేరుతో ఒక సంస్థ స్థాపించబడింది. హైదరాబాదు ఆ కాలంలో భారతదేశంలోని సంస్థానాల్లో అతిపెద్దది, పదహారు మిలియన్ల జనాభా ఉండేది. ఆ రాష్ట్ర పరిధిలో ప్రస్తుత తెలంగాణ, మరాఠ్వాడ, మహారాష్ట్ర మరియు కర్ణాటక ప్రాంతాలు ఉన్నాయి. రాష్ట్ర జనాభాలో ఎనభై ఎనిమిది శాతం మంది హిందువులు ఉండగా మిగతా వారు ప్రధానంగా ముస్లింలు. నిజాం పాలనలో మత స్వేచ్ఛ చాలా పరిమితంగా ఉండేది. దసరా పండుగ మరియు మొహర్రం ఒకే సమయంలో వచ్చినప్పుడు ప్రభుత్వం అన్ని ప్రభుత్వ కాలేజీలలో కేవలం మొహర్రం మాత్రమే నిర్వహించింది. నవాబ్లను బ్రిటిష్ ప్రభుత్వం ప్రోత్సహించడంతో క్రైస్తవులకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇవ్వబడింది. హైదరాబాదులో నిజాం సామాజిక సంస్కరణల కాన్ఫరెన్స్లో ఒక తీర్మానం తెలుగులో ప్రవేశపెట్టేందుకు చేసిన ప్రయత్నం విఫలమైన తర్వాత కేవలం పన్నెండు మంది సభ్యులతో ఈ సంస్థ ప్రారంభమైంది. సభ్యుల సంఖ్య త్వరగానే దాదాపు వంద మందికి పెరిగింది మరియు పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరిలో కొండా వెంకట రంగారెడ్డి అధ్యక్షతన మొదటి సమావేశం జరిగింది. ఇందులో మాడపాటి హనుమంతరావు కార్యదర్శిగా ఉన్నారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో హైదరాబాద్లోని వివేకవర్ధిని థియేటర్లో ఒక హిందూ సామాజిక సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ప్రసంగాలు అన్నీ ఉర్దూ మరియు మరాఠీ భాషల్లోనే జరిగాయి. అయితే ఒకే ఒక్క వ్యక్తి, న్యాయవాది అల్లంపాటి వెంకటరామరావు, తెలుగు భాషలో మాట్లాడబోయారు. కానీ సభ్యులందరూ అతన్ని చుట్టుముట్టి వెక్కిరిస్తూ మాట్లాడడానికి అనుమతించలేదు. ఆ రోజుల్లో హైదరాబాద్ నగరంలో తెలుగువారు మరాఠీల కంటే అనేక రెట్లు ఎక్కువగా ఉన్నప్పటికీ మరాఠీలు అన్ని రంగాల్లో తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించేవారు. తెలుగు భాషకు గౌరవం లేదా ఆదరణ లేదు. ఆ రోజుల్లో తెలుగు భాష ఎదుర్కొన్న పరిస్థితులను మాడపాటి హనుమంతరావు ఆంధ్ర మహాసభ చరిత్రలో వివరించారు. ఆ సమావేశంలో తెలుగు భాషకు, తెలుగు మాట్లాడే వ్యక్తికి జరిగిన అవమానాన్ని గమనించిన కొంతమంది యువకులు ఆంధ్ర భాషకు మరియు సంస్కృతికి నగరంలో సరైన స్థానం కల్పించాలనే ఉద్దేశంతో ఆంధ్ర ప్రజల సంఘం అనే సంస్థను స్థాపించారు. అదే నిజాం ప్రభుత్వంలో ఆంధ్ర ఉద్యమానికి ఆరంభమైంది. రెండు సంవత్సరాల తరువాత నిజాం ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని తెలుగు సంస్థలను ఐక్యం చేయడానికి ఆంధ్ర జన కేంద్ర సంఘం ను ఏర్పాటు చేసింది. ఈ సంఘం సమావేశాలు ప్రతి సంవత్సరం జరుగుతూ ఆంధ్ర భాష, ఆంధ్ర సంస్కృతి అభివృద్ధి కోసం తీసుకోవాల్సిన చర్యలను మరియు వాటి ప్రయోజనాలు, ఇబ్బందుల గురించి చర్చించేది.
నిజాం రాష్ట్రంలో ఉన్న ఏ తెలుగు సంస్థ అయినా ఈ కేంద్ర సంఘానికి తమ ప్రతినిధిని పంపవచ్చు. మాడపాటి హనుమంతరావు ఈ కేంద్ర సంఘం కార్యదర్శిగా పనిచేశారు. ఈ కేంద్ర సంఘం తెలుగు సంస్థల అభివృద్ధికి సహాయపడటానికి ప్రచారకులను పంపేది. ఈ కాలంలో ఈ సంఘం వెట్టి చకిరి మరియు వర్తక సంఘం అనే రెండు ముఖ్యమైన పత్రికలను ప్రచురించింది. ఆంధ్ర మహాసభలలో బాల్య వివాహాలు మరియు వితంతు వివాహాలపై తీర్మానాలు ప్రవేశపెట్టబడ్డాయి. సభ మరాఠీ నాయకుడు వామన్ నాయక్ ప్రధాన పాత్ర పోషించారు. ఆంధ్రమహాసభలో ఆధిపత్యం అగ్రకులాలకు సంబంధించిన వారిదే. హరిజన నాయకుడు గొప్ప సంఘ సంస్కర్త అయిన భాగ్యరెడ్డి వర్మ మహాసభకు ప్రతినిధిగా హాజరై ఆయన ఉపన్యాస సమయంలో పలువురు అగ్రవర్ణాల వారు సభను విడిచి బయటికి వెళ్లిపోయారు. పంతొమ్మిది వందల ముప్పై నుండి పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు ఆంధ్ర మహాసభ పదమూడు సమావేశాలను నిర్వహించింది. దుర్గాబాయి దేశముఖ్ కృషి వల్ల ఆంధ్ర మహిళా సభ సమావేశాలు కూడా ఆంధ్ర మహాసభ సమావేశాలతో పాటు నిర్వహించబడినవి. నడింపల్లి సుందరమ్మ ఆంధ్ర మహిళా సభకు తొలి అధ్యక్షురాలిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ముప్పైలో ఆంధ్ర మహాసభ ఆవిర్భవించింది. నిజాం రాష్ట్రంలో ఏర్పడిన మొదటి రాజకీయ సంస్థ ఆంధ్ర మహాసభ. ఆంధ్ర మహాసభ నాయకులు. ఆంధ్ర మహాసభ నాయకులను వారి భావజాలంపై ఆధారపడి రెండు వర్గాలుగా విభజించవచ్చు. ఒకటి మితవాదులు, రెండు అతివాదులు. మితవాదులు. భారత జాతీయ కాంగ్రెస్ మాదిరిగానే ఆంధ్ర మహాసభలో మొదటి దశలోని నాయకులందరూ మితవాదులు మరియు అగ్రకులాలకు చెందినవారు. మాడపాటి హనుమంతరావు, సురవరం ప్రతాపరెడ్డి, బూర్గుల రామకృష్ణరావు, మందుముల నరసింగరావు, జమలాపురం కేశవరావు, పులిజాల వెంకట రంగారావు వంటి వారు మితవాద నాయకులుగా ఉన్నారు. అతివాద నాయకులు. కొన్నేళ్ల తర్వాత ఆంధ్ర మహాసభలో అతివాద నాయకుల ఆధిపత్యం స్థిరపడింది. ఉదాహరణకు రావి నారాయణరెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దూం మొహియుద్దీన్, దేవులపల్లి వెంకటేశ్వరరావు మొదలైనవారు. మొత్తం పదమూడు ఆంధ్ర మహాసభ సమావేశాలు నిర్వహించబడ్డాయి. మొదటి సమావేశం పంతొమ్మిది వందల ముప్పైలో జోగిపేటలో సురవరం ప్రతాపరెడ్డి మరియు నడింపల్లి సుందరమ్మ అధ్యక్షతలో జరిగింది. ఈ సమావేశంలో గస్తీ నిషాన్ను నిషేధించాలనే తీర్మానం చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ప్రవేశపెట్టిన గస్తీ నిషాన్ ప్రజల మాట స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛ, సమావేశ స్వేచ్ఛలను పరిమితం చేసింది.
రెండు రెండవ సమావేశం పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో దేవరకొండలో జరిగింది. ఈ సమావేశానికి బూర్గుల రామకృష్ణరావు మరియు టి వరలక్ష్మమ్మ అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో కూడా గస్తీ నిషాన్కి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టాలని తీర్మానం తీసుకున్నారు. ఈ సమావేశానికి హాజరైన ప్రముఖులు: ఒకటి గూడవల్లి రామబ్రహ్మం సినీ నిర్మాత. రెండు మాదారి భగ్గిరెడ్డి వర్మ ఆది హిందూ సభ వ్యవస్థాపకుడు. మూడు రావి నారాయణరెడ్డి తన స్నేహితుడితో కాలినడకన దేవరకొండకు వచ్చారు. మూడు మూడవ సమావేశం పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఖమ్మంలో పులిజాల వెంకట రంగారావు ఈ సమావేశానికి అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో దేవదాసి వ్యవస్థకు వ్యతిరేకంగా తీర్మానం చేపట్టబడింది. నాలుగు నాలుగో సమావేశం పంతొమ్మిది వందల ముప్పై ఐదులో సిరిసిల్లలో జరిగింది. madapati-హనుమంతరావు మరియు మదపాటి మాణిక్యమ్మ ఈ సమావేశానికి నాయకత్వం వహించారు. ఒకటి ఈ సమావేశం కోసం వేములవాడ భీమ కవి నగర్ నిర్మించబడింది. రెండు స్వీయ పాలన సెల్ఫ్ గవర్నమెంట్ కోసం తీర్మానం చేయబడింది. మూడు తీర్మానం ఆంధ్ర మహాసభ సమావేశాల్లో కేవలం తెలుగు భాష మాత్రమే ఉపయోగించాలి. నాలుగు అయితే రావి నారాయణరెడ్డి దీనికి వ్యతిరేకంగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఐదు ఐదవ సమావేశం పంతొమ్మిది వందల ముప్పై ఆరులో షాద్నగర్లో కొండ వెంకటరంగారెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో రైతుల సమస్యల గురించి చర్చించబడింది. ఆరు ఆరవ సమావేశం పంతొమ్మిది వందల ముప్పై ఏడులో నిజామాబాద్లో మందుముల నరసింహారావు అధ్యక్షతన నిర్వహించబడింది. ఇది ఒక జిల్లా కేంద్రంలో నిర్వహించిన మొదటి సమావేశం. ఈ సభలో పౌర హక్కుల కోసం డిమాండ్ చేశారు. తెలుగు భాష విషయమై ఈ సభలో విభేదాలు తలెత్తాయి. సురవరం ప్రతాపరెడ్డి తెలుగు భాషను తప్పనిసరి చేయాలని అన్నారు. రావి నారాయణరెడ్డి దీనికి అభ్యంతరం వ్యక్తం చేశారు. ఏడు ఏడవ సమావేశం పంతొమ్మిది వందల నలభైలో మల్కాపురంలో రామచంద్రారావు అధ్యక్షతన జరిగింది. ఈ సభలో అరవముడి కమిటీ నివేదికపై చర్చ జరిగింది. ఆ నివేదికను తిరస్కరించారు. ఎనిమిది ఎనిమిదవ సమావేశం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో చిలుకూరులో రావి నారాయణరెడ్డి అధ్యక్షతన జరిగింది. సభ్యత్వపు ఫీజు ఒకటి రూపాయి నుండి నాలుగు ఆణాలకు తగ్గించారు. తెలుగు భాషను తప్పనిసరి చేయలేదు. తొమ్మిది తొమ్మిదవ సమావేశం పంతొమ్మిది వందల నలభై రెండులో ధర్మవరంలో కొమటేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. అతివాదుల ప్రాబల్యం పెరిగింది. పది పదవ సమావేశం పంతొమ్మిది వందల నలభై మూడులో హైదరాబాద్లో కె వి రంగారెడ్డి అధ్యక్షతన జరిగింది.
మొదటిసారి అధ్యక్ష పదవికి ఎన్నికలు జరిగాయి. ఆంధ్ర సారస్వత పరిషత్తు స్థాపనపై చర్చ జరిగింది. పదకొండు పదకొండవ సమావేశం పంతొమ్మిది వందల నలభై నాలుగులో భువనగిరిలో రావి నారాయణరెడ్డి అధ్యక్షతన జరిగింది. సభ్యత్వపు ఫీజు నాలుగు అణాలకు తగ్గించారు. మితవాదులు, అతివాదులు విడిపోయి సమావేశాలను వేరువేరుగా నిర్వహించాలనే నిర్ణయం తీసుకున్నారు. గ్రామాలలో సంఘాలుగా ఆంధ్ర మహాసభ శాఖలు ఏర్పడ్డాయి. పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఐదులో రెండు సమావేశాలు నిర్వహించబడ్డాయి. ఒకటి మితవాదుల సమావేశం ముదిగొండలో మందుముల నరసింహారావు అధ్యక్షతన జరిగింది. రెండు అతివాదుల సమావేశం ఖమ్మంలో రావి నారాయణరెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ప్రసిద్ధ బుర్రకథ కళాకారుడు నాజర్ హాజరయ్యారు. పదమూడు ఒకటి మితవాదుల చివరి సమావేశం పంతొమ్మిది వందల నలభై ఆరులో కంది, మెదక్లో జమలాపురం కేశవరావు అధ్యక్షతన జరిగింది. పదమూడు రెండు అతివాదుల చివరి సమావేశం పంతొమ్మిది వందల నలభై ఆరులో కరీంనగర్లో బద్దం ఎల్లారెడ్డి అధ్యక్షతన జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఆరు తర్వాత మితవాదులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అతివాదులు కమ్యూనిస్టు పార్టీలో చేరారు.